ఢిల్లీ పర్యటనలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేసిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఒక డెవిల్ ఫోర్స్ అంటే ఒక భూతంలా అభివర్ణించారు. మళ్ళీ ఆ భూతం వస్తే పరిస్థితి ఏంటి అని పారిశ్రామికవేత్తలు అడుగుతూ ఉన్నారు. నేను చెప్పాను, ఆ డెవిల్ ఫోర్స్ని మేము కంట్రోల్ చేస్తాం, ఆ భూతాన్ని కంట్రోల్ చేస్తున్నాం, భయపడొద్దండి, ధైర్యంగా పెట్టుబడులు పెట్టేకి రండి అని తాను చెప్తున్నానని మీడియా ప్రతినిధులకు చెప్పారు. నిజంగానే పెట్టుబడిదారులను, పరిశ్రమలను తరిమివేసే చరిత్ర ఎవరిది అన్నది కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డిని అంటున్నారు కానీ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. లండన్కి చెందిన Indo U K Institute of Health అనే సంస్థ amaravati లో వెయ్యి పడకల హాస్పిటల్ నిర్మించేందుకు ముందుకు వచ్చింది. నూట యాభై ఎకరాల భూమి ఇస్తామని అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా నమ్మించింది. తీరా వచ్చిన తర్వాత ఆ సంస్థ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు సిఆర్డీఏ కట్టించుకుంది భూమి అప్పగించడానికి. ఇరవై ఐదు కోట్ల రూపాయలు కట్టినప్పటికీ కూడా భూమి అప్పగించలేదు. దాంతో చంద్రబాబు నాయుడిని కలిసేకు ఆ సంస్థ ప్రతినిధులు దాదాపు రెండేళ్లు పడిగాపులు కాశారు, కానీ అవకాశం లేదు. నలభై సార్లు లేఖ రాశారు ఏపీ ముఖ్యమంత్రికి దీని మీద తేల్చండి అని, కానీ స్పందించలేదు. చివరకు కొద్ది రోజుల తర్వాత చంద్రబాబు నాయుడుకి సంబంధించిన కీలక నాయకులు, ఆయన టీంలో ఉండే కీలక వ్యక్తులు ఆ సంస్థ సీఈఓ రంజిత్ గుప్తా వద్దకు వెళ్ళి, ఇలా కాదు, మీకు అసలు విషయం చెప్తాం, నూట యాభై ఎకరాలు ఇస్తున్నాం కాబట్టి ఒక్కో ఎకరాకి కోటి రూపాయలు చొప్పున కమిషన్ ఇవ్వండి, నూట యాభై కోట్లు ఇవ్వడంతో పాటు అలా ఆ సంస్థలో ఏర్పాటు చేస్తున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇరవై ఐదు శాతం వాటా మా నాయకులకు అప్పగించండి, ఇక మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీ పనులన్నీ చకచక అయిపోతాయంటూ ప్రతిపాదన పెట్టారు. ఈ విషయాన్ని ఎవరో కాదు, ఆయనే Indo U K Institute of Health సంస్థ సీఈఓ రంజిత్ గుప్తానే ఒక మీడియా ఇంటర్వ్యూలో చెప్పారు. ఏపీలో అలాంటి పరిస్థితి ఉంది, ఎక్కడా కూడా తాను అలాంటి పరిస్థితినే చూడలేదు, నమ్మించారు, రప్పించారు, డబ్బులు కూడా కట్టాం, కానీ భూమి అప్పగించలేదు. చివరికి ఇలా వాటాలు అడిగారు, కమిషన్ కింద ఎకరాకి కోటి రూపాయలు అడిగారు, అందుకే తాము అక్కడి నుండి తప్పుకున్నామని చెప్పారు. జపాన్కి సంబంధించి మకే అనే సంస్థ ఆర్కి ఆర్కిటెక్చర్స్ సంబంధించి ఆ సంస్థ ఏకంగా విరుచుకుపడింది. అందరూ ఇండియాలో బీహార్ను దారుణమైన రాష్ట్రం అంటారు, అంతటికంటే దారుణమైన రాష్ట్రం ఇండియాలో ఏపీ. అక్కడ ప్రభుత్వ పెద్దలు వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తున్నారు, రాష్ట్రం కోసం కాదు. మొత్తం ప్రతి దాంట్లోనూ రాజకీయ జోక్యం ఉంటుంది. తాము అంతర్జాతీయ టెండర్ల ప్రక్రియలోనే టెండర్లు దక్కించుకున్నా కూడా, పని దక్కించుకున్నా కూడా వాళ్ళ వాళ్ళ కోసం, తనకు కావాల్సిన వాళ్ళ కోసం తమకు టెండర్ దక్కకుండా చేశారు. సో అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉంది. ఏపీలో, ఇండియాలో ఎవరైనా కానీ అంతర్జాతీయ సంస్థలు పనిచేయాలన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకునే పరిస్థితిని ఏపీ ప్రభుత్వం తెచ్చిందంటూ విరుచుకుపడ్డారు. అప్పట్లో గుంటూరు జిల్లాలో రైల్వే పనులు కూడా జరగనీయకుండా అడ్డుకున్నారు కమిషన్ల కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు. చివరకు అప్పటి కేంద్ర రైల్వే శాఖ మంత్రి స్వయంగా ఏపీసీఎస్కి లేఖ రాశారు. ఏంటి మరీ ఇంత ఘోరమా, రైల్వే శాఖ పనుల్ని కూడా జరగనివ్వరా కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు ముడుపుల కోసం అంటూ చాలా సీరియస్గా స్పందించారు. అలాంటి పరిస్థితి ఏపీలో నడిచింది.
IT కంపెనీలు రావడం లేదు, IT కంపెనీలు రావడం లేదు అంటున్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత కొన్ని IT కంపెనీలు ఏపీకి రావడానికి ప్రయత్నించాయి. విశాఖపట్నంలో తాము IT కంపెనీలు ఏర్పాటు చేస్తామంటూ ముందుకు వచ్చారు. కానీ వాళ్ళని ఎక్కడా ఏపీలో పెట్టుబడులు పెట్టకుండా, సంస్థలు పెట్టకుండా ఎలా చేశారు? లేదు, విశాఖపట్నంలో కాదు మీరు పెట్టాల్సింది కంపెనీలు, పెడితే విజయవాడలో పెట్టండి, లేకుంటే amaravati లో పెట్టండి అని వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చారు. ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని amaravati లో మేమెక్కడ పెట్టేది సంస్థలు అని చెప్పి వాళ్ళ తర్వాత చెన్నై, బెంగళూరుకు వెళ్ళిపోయారు. ఇది జరిగిన అంశాలు, ఇవన్నీ రియాలిటీ. ఇప్పుడు ఇప్పుడైతే ఏమంత కామ్గా ఉందంటే, కొద్ది రోజుల క్రితమే కింగ్ ఫిషర్ కంపెనీ మీద దాడి చేశారు, కమిషన్ ఇవ్వలేదని. అచ్చెన్నాయుడుతో పాటు మరో టీడీపీ ఎమ్మెల్యే పేరు కూడా బయటకు వచ్చింది. కమిషన్లు ఇస్తే తప్ప అసలు సరుకు కూడా బయటకు పోనీమన్నారు. నిన్న దాల్మియా సిమెంట్కు సంబంధించిన టిప్పర్ల పైన దాడి చేశారు. పదకొండింటికి పదకొండు వాహనాలకు అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేశారు. ఏంటంటే మాకు మామూలు ఇవ్వాల్సిందే. కొన్ని చోట్ల ఇంకా చిన్న చిన్నవన్నీ రైస్ మిల్లులు ఇలాంటివి అయితే యథేచ్ఛగా క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాతావరణం తమ హయాంలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఒక డెవిల్ ఫోర్స్, ఆయన ఒక భూతం, మేము దాన్ని కంట్రోల్ చేస్తాం, మీరు రండి అని చంద్రబాబు నాయుడు అంటూ ఉన్నారంటే, అసలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అన్నీ సక్రమంగా నడిచి ఉంటే సంస్థలకు భూములు ఇచ్చే విషయంలో కావచ్చు, అనుమతులు ఇచ్చే విషయంలో కావచ్చు, కమిషన్లకు ఆశపడకుండా ముందుకు వెళ్ళి ఉంటే చాలా సంస్థలు వచ్చి ఉండేవి కదా. అలాంటి ట్రాక్ రికార్డుతో ప్రభుత్వం ఏర్పాటు చేసి నడిపిన చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని డెవిల్ ఫోర్స్ అంటూ ఉన్నారంటే దాన్ని ఏమనుకోవాలి? capzemini కూడా వెళ్ళిపోయింది విశాఖపట్నం. ఎందుకు వెళ్ళిపోయింది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళకి మొత్తం కంప్లీట్గా amaravati మీదే ఫోకస్ ఉంటుంది, విశాఖపట్నాన్ని ఎంకరేజ్ చేయరు అన్న అభిప్రాయంతో వెళ్ళిపోయి ఉండవచ్చు. ఇలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు హయాంలోనే నడిచింది.